ఈ నాయుడు హైదరాబాద్ వెళ్ళాడు, వీళ్ళు ఏమయ్యారో ఏంటో. ఫోన్ రింగ్ అవుతుందంటే వీళ్ళు ఇంకా బ్రతికే ఉన్నారన్నమాట. హలో అన్నా, నేను పీడబ్ల్యూడి గ్రౌండ్స్ నుంచి రాంబాబును మాట్లాడుతున్నాను.
హలో
మన వాళ్ళందరూ బతికే ఉన్నారా?
ఏరా, తాగింది తలకెక్కిందా?
మన వాళ్ళందరూ బాగున్నారా అని అడుగుతున్నానన్నా.
ఉన్నారు.
అన్నా, వాడు దొరికాడన్నా?
దొరకలేదురా.
వాడు మీకు దొరకడం కాదు, మీరు వాడికి దొరకకుండా తిరగండి రా. అన్నా, ఇక్కడ సమాధి రెడీ. నువ్వు ఖాళీ చేతులతో వచ్చావంటే ఆ కనకదుర్గమ్మ ఊరుకోదు. వాడి డెడ్ బాడీతో రా. సమాధి వీడికే కన్ఫర్మ్ చేసామని తెలియదు వీడికి. ఉంటానన్నా.
అన్నా,
బావకేం కాదమ్మా, నేనున్నానుగా, నేను చూసుకుంటాను. ఏడవక, ఏడవకమ్మా.
అన్నయ్య, ఆయన్ని ఎలాగైనా నువ్వే కాపాడాలి.
అలాగే అమ్మా, అలాగే.
అన్నా, నీకోసం ఎవరు వచ్చిండ్రు?
నా పేరు నాయుడు, బెజవాడ నాయుడు అంటారు. నీకొచ్చిన కష్టం, ఆ కష్టానికి కారణం రెండూ తెలిసే వచ్చాను. ఆ చిన్నగాడు నీకే కాదు, నాకు శత్రువే. వాణ్ణి వెతుక్కుంటూ హైదరాబాద్ వచ్చా. వాడెక్కడుంటాడో చెప్పు. నీ బావ సంగతి నువ్వు చూసుకో, వాడి సంగతి నేను చూసుకుంటాను.
ఆ చిన్నగాడే నీ దగ్గరకు వచ్చేటట్టు చేస్తాను.
ఇన్నాళ్ళు ఆ చిన్నగాడి మూలన మా అన్న ఒక్కడికే కాదు, ఇప్పుడు ఇద్దరు గ్యారంటీ.
రేయ్, నేను ప్రశ్న వేస్తాను, దానికి కరెక్ట్ సమాధానం చెప్పండి.
అన్నా, ఈజీ ప్రశ్న. స్కూల్లో టీచరు కష్టమైన ప్రశ్న వేసిందని చేకొరికి పారిపోయి వచ్చా.
Okay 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 okay. ఒక అబ్బాయి అమ్మాయి బాగా క్లోజ్ అవుతుంటే వాళ్ళిద్దరిని ఎలా ఎడగొట్టాలి చెప్పండి చూద్దాం.
ఏముందన్నా, ఒక అబ్బాయి ఒక అమ్మాయి దగ్గరికి వెళ్ళి సడన్ గా కసక్కుమని అని కిస్ ఇచ్చాడనుకో, ఇద్దరు విడిపోతారంతే.
నేను ఎవరిని ఎడదీయడానికి ఐడియా అడిగాను తెలుసా? చిన్న అంజలి.
అయ్యయ్యయ్యయ్యయ్యో, ఎంత మోసం చేసావన్నా!
మీ ఏళ్లతో మీ కళ్ళే పొడిపించేశా.
ఇది చాలా అన్యాయమన్నా. నీ తెలివితేటలతో మమ్మల్ని దెబ్బ కొట్టావన్నా.
ఏ చిన్న,
ఏంటన్నయ్య?
ఏంటి ఎందుకని అడగకుండా నేను చెప్పినట్టు నువ్వు చెయ్యాలి.
చెప్పనయ్య.
గట్టిగా పట్టుకొని అని ముద్దు పెట్టాలి. నాకు కాదు.
ఎవరికి మరి?
నా మరదలు అంజలికి.
అయ్య బాబోయ్, తప్పైపోతుంది కదా అన్నయ్య.
ఏయ్, చెప్పింది చేయి, వెళ్ళు వెళ్ళు. భయపడ్డాడు.
Okay okay okay.
ఏం చిన్నా, ఈ టైంలో ఎలా వచ్చావు? ఏంటి అలా చూస్తున్నావు?
నీ బావ అర్జెంటుగా నీకు ఒకటి ఇమ్మన్నాడు.
ఏంటది?
ముద్దు.
వద్దు.
ఆ చిన్నగాడు అంజలిని పట్టుకుని ముద్దు పెట్టడానికి ట్రై చేస్తుంటాడు. అంజలి ఆ పక్కనే ఉన్న హాకీ స్టిక్ తీసి ఆ చిన్నగాడి నెత్తి మీద అని కొట్టేస్తుంది. ఆ చిన్నగాడు ఫ్లాట్. చెంబు, ఆ చెంబు తీసాడు చేతిలో పెట్టు.
అన్న ఈ వాటర్ ఎందుకన్నా?
ఆ చిన్నగాడు పడిపోయి ఉంటాడు కదా, వాడు ముఖం మీద పెళ్ళని జల్లి లేపడానికి. పద.
అరే నువ్వు నువ్వు చిన్న పిల్లగాడి, పైన జరిగే చూస్తూ నువ్వు టెన్షన్ అయిపోతావు. కూర్చో, తిను, మొత్తం తిను. ఏంటన్నా ఇంత సడన్ గా వెళ్ళిపోతున్నావు?
నేను ఎప్పుడు వస్తానో ఎప్పుడు వెళ్తానో నాకే తెలియదు, కానీ ఇప్పుడు మాత్రం నిజంగా వెళ్ళిపోతున్నాను.
అయ్యో,
that is బంగారం.
ఓకే.
మిలమిల సందామామ నీలో నేనే చూసాగా, గలగల ఎంకి పాట నేనే నీలో విన్నాగా. మిలమిల సందామామ నీలో నేనే చూసాగా, గలగల ఎంకి పాట నేనే నీలో విన్నాగా. మిస మిస అందాలన్నీ పిల్ల నాకే చందాలా.
పైన పడకు చిన్న పసి పాపనోయి కన్నా, అంత సులువుగానే నీకందదు ఈ జాడ.
ఈ పిల్ల చక్కెర నింగి చుక్కర వంపు సొంపుల గిల్ల, ఈ పిల్ల వనల గిల్ల, ఓ సింగారి పొన్నారి కులుకు చాల సింగారి మనసు జార బంగారే. మిలమిల సందామామ నీలో నేనే చూసాగా, గలగల ఎంకి పాట నేనే నీలో విన్నాగా. మిస మిస అందాలన్నీ పిల్ల నాకే చెందాలా.
హే పైన పడకు చిన్న పసి పాపనోయి కన్నా, అంత సులువుగానే నీకందదు ఈ భామ.
హే బంధిస్తాగా కౌగిలిలోన అలజడి నీకేలా,
అల్లిస్తాగా చూపులతోనే త్వరపడి ఈ వేళ.
కదగలి వయ్యారాలే ఉన్నాయేమో నీలోన, తగదిమి తపాలేనో రేపేనాలోన.
లేత పెదవి పైన ఈ మెరుపు నీదే మావ.
అబ్బా వాళ్ళు కనుల దాన నీ వలపు నాది భామ. పిల్ల చక్కెర నింగి చుకర వంపు సొంపుల గిల్ల, ఈ పిల్ల వనల గిల్ల, ఓ సింగారి పొన్నారి కులుకు చాల సింగారి మనసు జార బంగారి. మిలమిల సందామామ నీలో నేనే చూశాగా, గలగల ఎక్కి పాట నేనే నీలో విన్నాగా, మిస మిస అందాలన్నీ పిల్ల నాకే చెందాలా.
పైన పడకు చిన్న పసి పాపనోయి కన్నా, అంత సులువుగానే నీకందదు ఈ జాడ.
ముంచేస్తాగా ముద్దులతోటి కలబడి నీ పైన,
అందిస్తాగా హద్దులు దాటి పెదవిని ఏమైనా.
మరి మరి నచ్చావులే వచ్చావులే కల్లోకి, ఎదలను గిచావులే నచ్చా చలాకి.
నిన్ను తడిపిపోన కురిపించి ప్రేమ వాన,
ఆ వాన జల్లులోనే నే తడిచి నిలిచిపోనా. ఈ పిల్ల చక్కెర నింగి చుకర వంపు సొంపుల గిల్ల, ఈ పిల్ల వనల గిల్ల, ఓ సింగారి పొన్నారి కులుకు చాల సింగారి మనసు జార బంగారి. మిలమిల సందామామ నీలో నేనే చూశాగా, గలగల ఎక్కి పాట నేనే నీలో విన్నాగా, మిస మిస అందాలన్నీ పిల్ల నాకే చెందాలా.
పైన పడకు చిన్న పసి పాపనోయి కన్నా, అంత సులువుగానే నీకందదు ఈ జాడ.
నన్ను కొట్టాల్సిన నువ్వు.
హలో,
నా ఇంటికొచ్చి నాకు టైం ఇచ్చి నన్ను ఛాలెంజ్ చేసి నా భావం తీసుకెళ్ళావు కదరా. ఇప్పుడు నేను చెప్తున్నాను, నీ ఇంట్లో నీ చెల్లి నిశ్చితార్థం జరుగుతోంది. ఆ ఇంట్లో నుంచి ఎవడైతే ముందు బయటికి వస్తాడో వాణ్ణి నా మనుషులు నరికేస్తారు. దమ్ముంటే కాపాడుకో.
యస్య వో నామ రూపాభ్యాం యా దేవీ సర్వమంగళా తయో సంస్మరణాత్ పుంసాం సర్వతో జయమంగళం. లాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరాభవ येషాం ఇందీవరస్య మూర్తియస్తో జనార్దనః ఆపదాపహర్తారం దాతారం
వీళ్ళిద్దరూ చాలా తెలివిగా లవ్ మ్యారేజ్ ని అరేంజ్ మ్యారేజ్ అనుకునేలా చేసుకున్నారు. లవ్ మ్యారేజ్ అరేంజ్డ్ మ్యారేజ్ రెండు కుటుంబాలకి నచ్చింది కదా చాలు.
తాంబూలాలకి తమలపాకులు కొద్దిగా తెప్పించండి.
అలాగే, ఇప్పుడే తీసుకొస్తాను.
నవదుర్గాం మహాకాళీం బ్రహ్మ
మీరుండండి సార్, నేను వెళ్ళి తీసుకొస్తాను.
నువ్వు ఉండు, నువ్వు వెళ్ళొచ్చేసరికి పెళ్లి కూడా అయిపోతుంది, నేను తీసుకొస్తాను, ఇప్పుడే వస్తాను.
నువ్వు వెళ్ళిపోనయా, నేను చూసుకుంటాను. వెళ్ళిపోనయా.
సంజయ్, తమలపాకు. అయ్యో ఏంట్రా, ఏంటి గాయం, ఏమైంది?
ఏం లేదమ్మా, ఏం లేదు.
షర్టు నిండా రక్తం ఉంటే ఏమీ లేదంటావేంట్రా?
అది రోడ్లో చిన్న ఎవరో రౌడీలతో గొడవ పడుతుంటే నేనే అడ్డుపడి ఆపానమ్మా.
వాడు గొడవ పడుతుంటే నువ్వు ఆపావా, లేకపోతే నీకోసం వాడు గొడవ పడ్డాడా?